రోడ్డు మీద ఒక కారు ఊగుతూ ఉంటుంది. అది చూసి చాలామంది అక్కడ వాళ్ళంతా కూడా బిత్తరపోతారనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే అక్కడ ఒక సంత జరుగుతుంది. సంత జరిగే దగ్గర ఒక కారు ఉంటుందన్నమాట. కారు ఏమో చాలా నల్లగా ఉంటుంది. అద్దాలు అవి నల్లగా ఉండడం వల్ల లోపల అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది బయటికి కనపడక చాలామంది అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పోగవుతారు. అది ఊగుతూ ఉండుంటే భయం వేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరైనా బాంబులు పెడుతున్నారా లేదంటే ఏమన్నా జంతువులు ఉన్నాయా అనేది వాళ్ళకి అర్థం కాదు. అయితే అది చూసి చూసి చాలామంది వాళ్ళకి అర్థం కాక వెంటనే వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ చేస్తారు. అలా పోలీసులు కంప్లైంట్ చేయగానే వెంటనే వాళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా అందులో ఏమైనా ఉగ్రవాదులు ఉన్నారేమో, ఏమైనా బాంబు పెడుతున్నారేమో, ఈ ప్లేస్ని పాడు చేయడానికి బాంబులు పెడుతున్నారేమో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అయితే నెమ్మదిగా వాళ్ళు వెళ్ళి ఆ డోర్ తీయగానే, కారు డోర్ తీయగానే వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లోపల ఒక అమ్మాయి అబ్బాయి ఉండడం చూసి వాళ్ళంతా కూడా చూసిన వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. వెంటనే అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళిపోయి పోలీస్ స్టేషన్కి అదే కారులో వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు పేరెంట్స్ని కూడా పిలిపించి వాళ్ళకి బుద్ధి చెప్పించి తర్వాత ఈ పిల్లలకు కూడా బుద్ధి చెప్పి ఇంటికి పంపిస్తారనమాట. అది చూసిన వాళ్ళంతా ముక్కును వేలేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.